గార్డెన్ ఏరియాలో కళ్యాణ్ అయితే చాలా అప్సెట్గా కనిపిస్తున్నాడు. ఇక తనైతే ఒంటరిగా వర్షం పడుతూ ఉంటే గొడుగుతో తిరుగుతూ ఉంటాడు. ఇక దువ్వాడ మాధురి అంతలోనే వస్తుంది. వెళ్ళి కూర్చుంటారు. తినేసారా అని కళ్యాణ్ అడిగితే లేదు నేనైతే తినాలనుకోవడం లేదు అంటూ అలుగుతుంది. ఎందుకు ఏదైనా కోపం ఉంటే తిండి పైన చూపించకూడదు అని కళ్యాణ్ అంటాడు. లేదు నేనైతే తినాలనుకోవడం లేదు అంటూ గట్టిగానే చెప్తుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే తనని ఓదారుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దువ్వాడ మాధురికి తిండి విషయంలో కాస్త ఇష్యూ అవుతుందని చెప్పాలి, కిచెన్ విషయంలో. అందుకని తను అలిగి కూర్చుంటుంది. మరొక వైపు తనుజ కూడా ఫీల్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే కళ్యాణ్ అయితే ఇక్కడ తన రేషన్ మేనేజర్ కావడం వల్ల ఫుడ్ వడ్డిస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు అందరి మధ్యలో ఉండడం లేదని, పట్టించుకోవడం లేదు అన్న కాన్సెప్ట్లో అయితే మాట్లాడడం జరుగుతుంది. ఆ విషయం తనుజకి తెలియడంతో విపరీతంగా ఫీల్ అవుతుంది. అయితే కళ్యాణ్ అలా అన్నాడనే విషయం ఇమాన్యుల్ తనుజకి చెప్పడం జరుగుతుంది. అందుకని ఇమాన్యుల్ని పిలిచి ఈ విషయం పైన మాట్లాడుతూ ఉంటే తనుజ అయితే అక్కడి నుండి అలిగి వెళ్ళిపోతుంది. అంతలోని కళ్యాణ్ అంటాడు, ఏంటి ఇమాన్యుల్, నేనేదో తన రేషన్ మేనేజ్మెంటింగ్ బాగా చేస్తుందని ఒక మాట పడకూడదని ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతున్న విషయం నేను చెప్పాను. ఆ మాటకి తను అర్థం చేసుకోకుండా ఇలా అలిగితే ఎలా అవుతుంది అంటూ కళ్యాణ్ అయితే ఇక్కడ ఇమాన్యుల్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం హౌస్లో అయితే ఇలా జరుగుతుంది.